Hey hi hello friends, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ముందుగా శుభోదయం. ఈరోజు 26 కదా డేటు. శుక్రవారం ఉదయాన్నే 7:15 నుంచి 8 లోపు ముహూర్తం బాగుందని చెప్పి అన్నారు. మేస్త్రీలు ఈరోజు రాకపోయినా ఈశాన్యం మూల ఒక 5 రాళ్ళు పెట్టేసి టెంకాయ కొట్టేసి పూజ చేసుకోండి, పని ఇంక రేపైనా ఎల్లుండైనా స్టార్ట్ చేయొచ్చు అని చెప్పని అంటున్నారు. అంటే వాళ్ళు వేరే చోట ఒప్పుకున్నారు కదా, అవి ఫినిషింగ్లు ఉన్నాయంటే అవి చేసుకుని వస్తూ ఉన్నారు. ఈరోజు తనుజ పుట్టినరోజు కూడా. తనుజ సాయంత్రం రెడీ అవుతుంది. పొద్దున్నే కొద్దిగా చిన్న పని ఉంది, ఆ పని వల్ల. తనని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి. బాగా చదువుకోవాలని, విద్యా ప్రాప్తిరస్తు, ఆరోగ్య అష్ట ఐశ్వర్య ప్రాప్తిరస్తు. బాగా చదువుకొని కలెక్టర్ డాక్టర్ అవ్వాలి.
డాక్టర్.
చైతన్య గిఫ్ట్లు రాత్రి తెచ్చిపెట్టింది ఫ్రెండ్స్, నాకు చెప్పకుండా వాళ్ళ అమ్మ చైతన్య 5 స్టార్లు, ఈ 5 స్టార్లు 2 నిహారిక చైతన్య ఇచ్చారు.
ఇదేమంటే మిల్క్ డాడీ ఇచ్చాడు. ఇది డాడీ ఇచ్చాడు
నేను మార్నింగ్
మిల్క్.
మిల్క్ బిస్కెట్లు ఇచ్చాను. అంటే పుట్టింది కదా ఫ్రెష్గా, ఇప్పుడే కదా ఈరోజు పుట్టింది, అందుకోసం స్వీట్ అవి పెట్టకూడదు, మిల్క్ పెట్టాలన్నమాట. అందుకోసం మిల్క్ బిస్కెట్. ఇప్పుడైతే ఆ పూజా కార్యక్రమం చూద్దాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ తనుజని ఆశీర్వదించండి, విష్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు 5 రాళ్ళు పెట్టి, 5 రాళ్ళు మంచినీళ్ళతో బాగా కడిగేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఆ మూల ఈశాన్య మూల పెట్టేసామంటే మేస్త్రి గారు రావాల్సింది, ఆయన కూడా కొంచెం చిన్న పని ఉంది ఫ్రెండ్స్, అందువల్ల ఇప్పుడైతే రాళ్ళు తీసుకున్నాం.
అది పైది.
అమ్మయ్యా, అనుకున్న టయానికి అనుకున్న ముహూర్తానికి మనం రాయి అయితే పెట్టేసాం ఫ్రెండ్స్. మనం పని రేపైనా ఇంక స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఎందుకంటే ఈ ముహూర్తం దాటిపోయింది అనుకోండి, మళ్ళీ మంచి టైం వరకు వెయిట్ చేయాలి మనం. మంచి ముహూర్తం ఇది. పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆ పార్వతమ్మ, ఆ శివయ్య తండ్రి వాళ్ళ ఆశీర్వాదంతో, ఆ వినాయక తాత దయతో మొత్తం ఇంక పని త్వరగా అయిపోతే చాలు. ఇంకా మార్నింగ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటమ్మా?
దోశ.
దోశ.
దోశ సద్దన్నం.
తినేసి ఇంకా సిమెంట్ కట్ట కూడా వచ్చేసాయి ఫ్రెండ్స్. 5 కట్టలు తెప్పించేసాను ప్రస్తుతానికైతే. తర్వాత చూసుకుంటూ సరిపోకపోతే మళ్ళీ తెప్పించుకుందాం అని చెప్పేసి ఇప్పుడైతే టిఫిన్ చేసేద్దాం. కరెక్ట్ టైంకి టెంకాయ కొట్టలేమో అనుకున్నాము, ఆయనకు కూడా బేల్దారికి కూడా చిన్న పని ఉంది పాపం, లేకపోతే వచ్చి ఆయనే చేసేవాడు పూజ. ఏముందిలే, మంచి మనసుతో ఎవరు చేసినా ఏముంది. ఇదమ్మా అమ్మ నిహారిక చేత చేపిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఉదయం లేచి తనకు చాలా పని ఉంది పాపము. ఆ పనంతా చేసుకొని తను స్నానం చేసి 7:15 నుంచి 8 దాకే బాగుంది, 8 లోపలే. అందువల్ల ఇంక నేనే చేసాను, లేకపోతే నిహారిక చేత చేపించాల్సింది. పనంతా అక్కడ అయిపోద్ది పాపం, హడావిడిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టిఫిన్ చేసేద్దాం. నిహారిక ఏం టిఫిన్?
దోశ.
గింజనమ్మావా నంచుకోవడానికి దోశ.
దోశ గింజన.
గింజన్నం అందరూ నంచుకోవడానికి దోశ.
దోశ.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. ఇదిగోండి ఫ్రెండ్స్, సిమెంట్ కట్టలు అయితే ఒక 5 వచ్చేసినాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి చూసుకొని తెచ్చుకుందామని ఒక 5 కట్టలు తెచ్చుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు, అంతే కదా.
డాడీ బర్త్డే పిల్లకి ఆ పని చేయించుకోకూడదంట.
ఇప్పుడు పని చేసేవరా తను నువ్వు?
ఏం చేయలేదు,
అంతేగా. ఇంకా మధ్యాహ్నం తనుజ బర్త్డే పనులు స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్.
నేను ఒక్కదాన్నే చేసింది. మధ్యాహ్నమా? నా చెప్పలేదు. సాయంత్రం
సాయంత్రంగా తను కూడా స్నానం చేసి, నువ్వు కూడా స్నానం చేసి, దేవుడి టెంకాయ కొట్టేసుకొని దండం పెట్టుకొని అందరూ.
అమ్మ కూడా స్నానం చేసేసి
నాదైతే పొద్దున్న అయిపోయిందిగా. ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాము. బర్త్డే గర్ల్ ఈరోజు మజ్జిగ తింటుంది పుట్టగానే.
అయితే అంతే కదా బావ, చిన్నపిల్లలు మజ్జిగ కదా తింటారు.
ఏంది చిన్నపిల్లలు అప్పుడే పుట్టింది పాప.
అయ్యో అసలు అన్నమే నోట్లోకి వెళ్తారు. కానీ ఈ పాప తింటది బాబా.
Happy birthday to you, happy birthday to you, happy birthday
ఏదో గుచ్చుకుంటుంది వేసుకో
daddy నాకు ఎక్కువ ఉంది డాడీ అన్నం.
to you. కొంచెమే కదరా తనుజమ్మ.
బావా.
Happy birthday to you.
తిను, నీకేసేసింది అన్నం ఆడ మెల్లగా వేసింది.
ఆగేసి
తినుమా.
ఎండకి మజ్జిగన్నం తింటే చల్లగా ఉంటుంది కడుపులో.
ఇది అయిపోతే దోశ కూడా అయిపోయింది అప్పుడు. అప్పుడు ఉత్తి తిన్నారు.
కాదు, పూజ చేయడానికి బేల్దారి వాళ్ళు రారు కదా.
ఆయన నిన్న వచ్చాడు, వచ్చి గోలపాలెంలో ఎక్కడో అమ్మవారి గుడి కడుతున్నారంట.
ఆహా.
అక్కడ ఈరోజు శంకుస్థాపన అన్నట్టుగా అక్కడ పనుంది.
ఓ.
ఒకవేళ నేను వస్తాను, నేను రాలేకపోతే ఎందుకైనా సరే నువ్వు స్నానం చేసి 7:15 నుంచి నేను రావడం లేట్ అయితే 6:30 కంత నేను రాకపోతే నువ్వు స్టార్ట్ చేసేసి ఎవరు చేస్తే ఉంది ఆ ఈశాన్యంలో పెట్టేసి కొద్దిగా కడ్డీలు కర్పూరం పసుపు కుంకుమ చల్లేసి
ఉమ్. ఉమ్.
సాల్ట్
ఉమ్.
పండు 2 అరటిపళ్ళు పెట్టేసి టెంకాయ కొట్టేసి ఆ టయానికి అక్కడ రాయబడిపోవాలా అన్నట్టుగా చెప్పాడు అనమాట.
ఓ, సరేలే, అదే నాకు అదే.
సరే అని చెప్పి నేనే ఆ పూజని జరిపించేసాను ఫ్రెండ్స్. ఇంకా నిహారిక చెప్పాను కదా ఇందాకలా, నిహారిక ఫుల్ బిజీ, ఇంట్లో పని చేసుకోవాలి, చాలా పని ఉంటుంది అనమాట నిహారికకి. ఆ పని అంతా చేసుకొని తను మళ్ళీ ఈ టెన్షన్, మళ్ళీ ఎక్కడ పని అక్కడ ఆగిపోద్ది.
అమ్మకి నేను సాయం చేశా.
అవునా?
ఆహా.
ఏం సాయం చేసింది?
చెప్పురా అమ్మ, గుర్తులేదంట.
అది బ్రష్లు ఇంకా అది కాదు.
చూసారా ఫ్రెండ్స్, తన చేసిన సహాయం తనకే గుర్తులేదు.
ఆహా, తట్టులో నీళ్ళు పోసా అయ్యి.
ఓ పైపుతో నీళ్ళు పట్టిందంట ఫ్రెండ్స్. ఓ my God, ఎంతలా హెల్ప్ చేసింది పైపుతో. ఎన్ని డ్రమ్ముకి
కాదు. అవును.
వాటర్ పట్టావా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆనాక చైతన్యకి ఆస్కార్ అవార్డు రెడీ చేస్తున్నాము. ఎందుకంటే మామూలు హెల్ప్ కదా అది, ఎవరు చేయలేని పని చైతన్య చేసిందనమాట. చూసారా, మనం చెప్తుంటే ఉప్పొంగిపోతుంది, ఆనందం బుగ్గల్లోంచి కళ్ళల్లోంచి కారిపోతుంది. నీకు రెడీ చేసాము ఆస్కార్ అవార్డు. మీరు కూడా ఫ్రెండ్స్ అందరూ ప్రతి ఒక్కరూ ఆమెకి అభినందనలు తెలియపరచండి. మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మజ్జిగ అన్నం తినేస్తున్నాం.
గెంజన్నం బావా.
గంజన్న మజ్జిగ.
లేదు, కొద్దిగా మజ్జిగ, కొన్ని మజ్జిగ, కొంచెం గెంజి ఉన్నాయి.
ఏవైతే ఏమి అన్నీ మిక్స్ అయ్యాయి కదా, మజ్జిగ గింజన్నం కలిపి తినేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు బర్త్డే గర్ల్కి అయితే కొద్దిగా ఎక్కువ పోసాం మజ్జిగ. ఏమమ్మా సరిపోద్దా? పెద్ద టెంకాయలు, గంగాభవాని టెంకాయలు,
చూడు డాడీ, బొగ్గలు చూడు.
అందుకే గంగాభవాని టెంకాయలు, కేరళ టెంకాయ, చిన్న టెంకాయ కేరళ. చూడండి రౌండ్ గట్టుందో. దోసకాయ టెంకాయ బయట పనుకోంది, నిద్రపోతుంది.
ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో అయితే వంకాయ తీగూర.
నేనేమనుకున్నానంటే బెండకాయ తెచ్చి ఫ్రై చేద్దాంలే అనుకున్నాను. తనుండేసి నిహారిక సాయంత్రము చికెన్ బిర్యానీ చేస్తున్నావు కదా, ఆ చికెన్ బిర్యానీలోకి వంకాయ తీగూర చేసుకొని తింటే చాలా బాగుంటుంది, అది చెయ్యి అన్నాడు. అందుకోసం చేస్తున్నాను ఫ్రెండ్స్ వంకాయ తీగూర. తను కూడా బయటికి పోయి ఉన్నాడు. ఈ బిర్యానీలోకి వంకాయ తీగూర కానీ వేసుకొని తింటే ఉంటుంది, భలే ఉంటుంది.